హలో ఎవ్రీవన్, ఈరోజు మీ అందరి కోసం నేను టొమాటో రసం ఎలా చేయాలనో చూపిస్తున్నాను. ఏంటి టొమాటో రసం కూడా చూపిస్తారా వీడియోలో అంటే, ఇది డిఫరెంట్ స్టైల్లో నేను చేసి చూపిస్తాను చూడండి మీరు. ఇది కోల్డ్ కాఫ్ వచ్చినప్పుడు మీ పిల్లలకి కానీ మీరు కానీ తిని చూడండి, చాలా రిలీఫ్గా ఉంటుంది. దీనిలో ఏమేమి వేయాలో నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ టొమాటోని చింతపండుని మనము నానబెట్టుకోవాలి ఒక వన్ అవర్ ముందే. నెక్స్ట్ దాని అంతా స్మాష్ చేసేసి ఆ గుజ్జు అంతా తీసేసి ఓన్లీ వాటరే బయ తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఒక దంచే దానిలో లవంగా, మిరియాలు, ఎల్లిపాయలు పొట్టు పొట్టు తీయంది వేయాలి. ఒక ఐదారు ఎల్లిపాయలు వేసుకోండి, జీలకర్ర వేసుకొని మంచిగా కచ్చపచ్చగా దంచి పెట్టుకోండి. నెక్స్ట్ ఒక గిన్నెలోకి ఆయిల్ తీసుకొని అందులోనే మనం కొంచెం మెంతులు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు అన్నేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ మనము వాము కూడా వేసుకున్న వేసుకోవడం వల్ల మనకు మంచిగా డైజెషన్ అవుతుంది. ఇది చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళు తిన్నా సరే కానీ డైజెషన్ మంచిగా అవుతుంది. ఇది మీరు ఒకవేళ చిన్న వన్ ఇయర్ బేబీస్కి అలా పెట్టాలనుకుంటే కొంచెము ఘాటు అన్ని స్పైసెస్ కొంచెం తగ్గించి వేసుకోండి, అంతే, పిల్లలు మంచిగా తింటారు. నెక్స్ట్ ఇందులోకి పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. ఇది మొత్తం సిమ్లోనే చేయాలి, మాడితే అంత టేస్ట్ ఉండదు రసము. నెక్స్ట్ ఇందులోకే మనము మనం ఇందాక దంచుకున్నాం కదా, అవన్నీ వేసేయాలి. ఇది దంచిన ఈ పౌడర్ మాత్రం అస్సలకి మాడొద్దు, మాడితే అసలుకి టేస్ట్ అస్సలకి ఉండదు. దానిలో మిరియాలు, చెక్క, లవంగ, జీలకర్ర అన్నీ ఉండడం వల్ల మనకు కోల్డ్ కాఫ్ ఉన్నప్పుడు ఇట్లా హాట్ హాట్ రసం తాగినా లేదంటే రైస్కి తిన్నా మనకు చాలా రిలీఫ్గా ఉంటుంది. నెక్స్ట్ అది మంచిగా ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఈ వాటర్ అనేది మనం దానిలో పోసేసేయాలి. నెక్స్ట్ టేస్ట్ టేస్ట్ చేసేసి మనము తగినంత వాటర్ కూడా మళ్ళీ యాడ్ చేసుకోవాలి. నాకు కొంచెం పులుపు అనిపించింది, అందుకే నేను ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను ఇక్కడ. దీనికి ఈ టమాటాలు చింతపండు ఎంత తీసుకోవాలి అనేది మెజర్మెంట్ ఏంటంటే, నేను ఇక్కడ టూ మీడియం సైజ్ టమాటాలకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. అంతే, ఒక వన్ అవర్ ముందు నానబెడితే చాలు. ఒకవేళ మీకు అర్జెంట్ ఉంది, తొందరగా చేసేసేయాలంటే మీరు హాట్ వాటర్లో నానబెట్టేస్తే ఈజీగా అయిపోతుంది. నేను ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉంటే నేను అలాగే హాట్ వాటర్లో నానబెడతాను. నెక్స్ట్ ఆ రసం వేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. మీరు ఒకవేళ చిన్న బేబీస్కి అట్లా అయితే కొంచెం స్పైసెస్ అన్ని కొంచెం తగ్గించండి. కారం వేసుకోకుండా ఏం కాదు, మనం ఆల్రెడీ చిల్లీ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసినాం కదా, కొంచెము ఇది మసాలా కూడా కొంచెం ఘాటు కదా, కొంచెం అది తగ్గించి వేసుకోండి అంతే.
ఇది ఎక్కువసేపు మసలియొద్దు ఈ రసంని, ఒక పొంగు వచ్చేంత వరకే మనం చూసుకోవాలి. ఎక్కువసేపు మసలిస్తే అంత టేస్టీగా ఉండదు అనమాట. ఈ మసాలా ఘాటు ఇవన్నీ అనేవి పోతాయి. నెక్స్ట్ నేను ఇందులోకి ఒక పొంగు రాగానే నేను రసం పౌడర్ వేస్తున్నాను అనమాట. ఈ రసం పౌడర్ మీకు ఎలా చే ఎలా చేయాలో కావాలి అంటే నాకు కమెంట్లో పెట్టండి, నేను మీకు చేసి చూపిస్తాను. ఇది హోమ్ మేడ్ రసం పౌడర్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రసం పౌడర్ వేయడం వల్ల రసం అయితే చాలా చాలా టేస్టీ ఉంటుంది. ఇది మనం ఏదైనా ఫ్రై కర్రీస్కి అలా పెట్టుకొని ఈ రసం తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం చల్లగా ఉంది కదా క్లైమేట్. ఈ నాన్ వెజ్ తిన్నప్పుడు అంటే ఓకే, నాన్ వెజ్ తిన్నప్పుడు ఇట్లా హాట్ హాట్ రసం పెట్టుకొని ఏదైనా ఫ్రైస్ కర్రీస్ లేదంటే ఆమ్లెట్ పెట్టుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ కొద్ది ఒక టూ మినిట్స్ అయినాక కొంచెం ఇందులోకి మనం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆ రసం నాకు ఇక్కడ సాల్ట్ సరిపోలేదని నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను ఇక్కడ. కొంచెం మీరు కూడా టేస్ట్ చేసి చూసుకోండి మధ్యలో. నెక్స్ట్ ఇందులోకి కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేయడం వల్ల చాలా కొంచెం మనకు ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఈ రసం చేసినంతసేపు ఇల్లంతా ఇట్లా మంచి మిరియాలు, కొత్తిమీర ఇవన్నీ స్మెల్ అయితే ఇల్లంతా ఇట్లా ఫుల్ వస్తుంటుంది. అప్పుడే ఆకలి వేస్తూ ఉంటుంది ఇంకా ఆ స్మెల్కే. నెక్స్ట్ కొత్తిమీర వేయగానే ఇంకా దించేసేసుకోవడం ఈజీగా అవుతుంది, తొందరనే అయిపోతుంది. అవి మీరు ఇందాక నేను దంచమని చెప్పిన కదా మసాలాలని గ్రైండర్లో అస్సలు వేయకండి. మీరు దంచితేనే కచ్చపచ్చకి దంచితేనే టేస్ట్ వస్తుంది. ఎల్లిపాయలు పొట్టు తీసి పొట్టు తీసి వేయకండి, పొట్టు తీయకుండానే వేయాలి. Thank you.